గిత్త సర్దార్, రైట్ సైడ్ వెళ్తున్నటువంటి గిత్త తల్వార్ అండి. మంచి కాంపిటీషన్ జత. ఇవాళ మరి ఏ బహుమతి సాధిస్తాయో వీక్షిద్దాం. మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా.
మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. మళ్ళీ చిట్ట చివరి జత ఇప్పుడు పోయిన వాళ్ళు లేదు. జత ఉంది, ఎనిమిదో జత కూడా మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి బా. సాయి లిస్టు
Super bulls, excellent.
Shri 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 Neelakanteshwara Swamy జాతర మహోత్సవ శుభ సందర్భమున కోటలో ఇవాళ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సీనియర్ విభాగానికి మొదటి బహుమతి ప్రకటించినటువంటి దాతలు గౌరవనీయులు పెద్దలు, ఎమ్మెల్యే నియోజకవర్గ శాసనసభ సభ్యులు, ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గౌరవ శ్రీ పివి జయనాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలకు మొదటి బహుమతి జిన్నింగ్ మిల్ అసోసియేషన్ మరియు ఎస్ మహబూబ్ మహాబలేశ్వరప్ప గారు, వజ్రగిరి ఈరన్న గారు, గౌరవనీయులు దేశ్మి గారు వచ్చి ఆ యొక్క బహుమతి ఇవ్వడం జరుగుతుందండి. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. రెండో బహుమతిగా ఎంపీ రైతు నేస్తం భిక్షానాయక్ గారు, యూట్యూబ్ ఛానల్ ఎమ్మెల్యే రైతు సంఘం వారి చేతుల మీదుగా ఆ యొక్క రెండో బహుమతి ప్రకటించడం జరుగుతుంది.
Hi hello friends, Hemanth bulls like చేయండి, షేర్ చేయండి.
మూడో బహుమతి commission merchant association agriculture market ప్రతాప్ ఊరుకుంద శెట్టి గారు, ఊరుకుందయ్య శెట్టి గారు, నందవరం మండల రైతు సంఘం కమిటీ వారి చేతుల మీదుగా యొక్క బహుమతి బహుకరించడం జరుగుతుంది.
వీటిని ఒక రౌండ్ వేసుకొని వచ్చారన్నమాట.
నాలుగో బహుమతి గురిజాల గంగాధర్ రెడ్డి గారు, వెలుగొండ మండల రైతు సంఘం కమిటీ వారి చేతుల మీదుగా ఆ యొక్క నాలుగో బహుమతి ప్రకటి ఆ యొక్క నాలుగో బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఐదో బహుమతి రేష్మి అసోసియేషన్ అధ్యక్షుడైనటువంటి అలర్ఫి ఎన్ నారాయణ రెడ్డి గారు ఆ యొక్క ఐదో బహుమతి ఎమ్మిగనూరు మండల రైతు సంఘం వారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఐదు బహుమతులు ఉన్నాయి. బహుమతి రాని జతలు కూడా కన్సలేషన్ బహుమతి.